Pawan Kalyan star హీరోగానే కాకుండా పొలిటీషియన్గా కూడా బిజీగా మారిపోయాడు. రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత పవన్ నటించిన వకీల్ సాబ్ ప్రేక్షకాదరణ పొందింది. ఆ తర్వాత భీమ్లా నాయక్గా వచ్చి సినీ ప్రియుల్ని మెప్పించాడు. హరిహర వీరమల్లు చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా ఎంట్రీ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. భవదీయుడు భగత్ సింగ్ చిత్రం కూడా షూటింగ్ దశలో ఉంది. ఈ రెండు చిత్రాలతో పాటు మరో రెండు చిత్రాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. సురేందర్ రెడ్డి డైరెక్షన్లో ఒక చిత్రం రూపొందనుంది. సముద్రఖని దర్శకత్వంలో తమిళంలో రూపొందిన వినోదియం సీతం రీమేక్లో నటించడానికి అంగీకరించాడు పవన్ కళ్యాణ్. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో జరగాల్సిన ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ముందస్తుగా జరగనున్నాయనే వార్తలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తన పూర్తి సమయాన్ని రాజకీయాలకు కేటాయించే అవకాశం ఉంది. అలా జరిగితే తమ పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నారు నిర్మాతలు. ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యకు పాల్పడిన సుమారు మూడు వేల మంది కౌలు రైతుల కుటుంబాలను పరామర్శిస్తున్నాడు పవన్. వారికి తమ సొంత నిధుల నుంచి లక్ష రూపాయల చొప్పున సాయం చేస్తున్నారు. రైతు భరోసా యాత్రలతో షూటింగ్స్కి ఇబ్బంది లేకుండా ప్లాన్ చేశారు. మరి అసెంబ్లీకి ముందస్తు ఎన్నికలొస్తే తమకు ఇబ్బందులు తప్పవని వాపోతున్నారు నిర్మాతలు.